నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఒకప్పుడు రెండు కలిసి ఉండేవి, ఇప్పుడు విడిపోయాయి. అయితే అయినప్పటికీ కూడా ఇక్కడ ప్రజల ఆలోచన విధానం ఇంచుమించు ఒకేలా ఉంటుంది. దీనికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, తెలంగాణలో రెండు వేల ఇరవై మూడులో అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగాయి, ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగాయి. ఇక్కడ ప్రజలు ఇంచుమించుగా ఒకేలా ఆలోచించిన పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే ఇద్దరు అంటే ఇద్దరు ప్రజలు ఆ ఏమనుకున్నారు, ఖచ్చితంగా గవర్నమెంట్ చేంజ్ అవ్వాలి అనుకున్నారు. అలాగే వీళ్ళందరి కోరిక లేదంటే ఆకాంక్ష ఒక్కటే. ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని ఓడించడానికి కారణం ముఖ్యంగా ఎవరైతే ఆ యువకులు, విద్యార్థులు, నిరుద్యోగులే ఉన్నారు. అలాగే అక్కడ ఆంధ్రాలో కూడా ఎక్కువగా యువకులు, ఉద్యోగస్తులు, అలాగే నిరుద్యోగంలో ఉన్నవారు, వీళ్ళు మాత్రమే ఖచ్చితంగా వీరిని ఓడించి పార్టీ ఖచ్చితంగా మనం గవర్నమెంట్ని చేంజ్ చేయాలి అనుకున్నారు. దీనికి ముఖ్యమైన రీజన్ ఏంటంటే వీళ్ళందరికీ ముఖ్యంగా ఆంధ్రాలో అయితే ఇప్పుడు డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే గత గవర్నమెంట్లో మనం చూసుకోవచ్చు, వాళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా హండ్రెడ్ పర్సెంట్ పథకాలు వచ్చాయి. ఆ సంక్షేమం అయితే ఎటువంటి డోకా లేకుండా ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అయితే డెవలప్మెంట్ అనేది పూర్తిగా నీరుగారిపోయిన పరిస్థితి మనం చూసాం. దీనికి కా ముఖ్యమైన కారణం అయితే నిధుల కొరత. అలాగే జగన్ గవర్నమెంట్ పూర్తిగా సంక్షేమం మీద ఫోకస్ చేసి డెవలప్మెంట్ని పూర్తిగా వదిలిపెట్టింది అనే ఒక రీజన్తోని, అలాగే నిరుద్యోగం పెరిగిపోతుంది, ఎటువంటి నోటిఫికేషన్స్ రాలేదు. సో దానివల్ల నిరుద్యోగులు, అలాగే ఉద్యోగస్తుల్లో కొంత వ్యతిరేకత, ఈ విధంగా మొత్తం అన్ని రకాల కారణాలతో జగన్ని ఓడించడం జరిగింది. ఇక తెలంగాణలో మనం చూసుకుంటే తెలంగాణలో కూడా ఎక్కువగా యువకులు, నిరుద్యోగులు, వీరు కూడా అంతే, ఉద్యోగ నోటిఫికేషన్స్ కానీ లేదంటే పేపర్ లీకేజ్ సమస్యలు, ఈ విధంగా నిరుద్యోగం ఇక్కడ ఎక్కువ అయిపోవడంతో, అంటే ముందు నుంచి తెలంగాణ వాళ్ళది ముఖ్యమైన ప్రాబ్లం ఏంటి, నిరుద్యోగం. మాకు ఉద్యోగాలు కావాలి అన్న ఒక ఇదితోనే వాళ్ళు పదేళ్ళుగా కేసీఆర్ని ఆదరిస్తూ వచ్చారు. అయితే ఈసారి కాంగ్రెస్కి అయితే వాళ్ళు పట్టం కట్టడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా కూటమిని ఈసారి నమ్మి కూటమిలో ఉన్న చంద్రబాబు నాయుడికి సీఎం పదవి నాలుగోసారి దక్కింది. ఈ విధంగా మనం చూసుకుంటే ప్ర ఇంచుమించుగా తెలుగు ప్రజల ఆకాంక్ష ఒకటే, వాళ్ళకు ఉద్యోగాలు కావాలి, డెవలప్మెంట్ జరగాలి. అయితే ఇప్పుడు చూసుకుంటే ఈ రెండు గవర్నమెంట్స్, అలాగే గతంలో గవర్నమెంట్స్ చూసుకున్నా అఫ్ కోర్స్ ఇక్కడ తెలంగాణలో అయితే బీఆర్ఎస్ పార్టీలో మంచి డెవలప్మెంటే జరిగింది. అయితే నిరుద్యోగులు కొంత వ్యతిరేకత అయితే ఇక్కడ కనపరిచారు, ముఖ్యంగా రూరల్ ఏరియాస్లో. అలాగే ఆంధ్రప్రదేశ్లో అయితే డెవలప్మెంట్ కోసమే ప్రజలు పోరాడుతూ వచ్చారు. ఆ విధంగానే వారికి కావాల్సిన గవర్నమెంట్ అయితే తీసుకొచ్చుకున్నారు. అయితే ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్స్ మనం చూసుకుంటే ఎంతవరకు ఆ ఉద్యోగాల మీద లేదంటే డెవలప్మెంట్ మీద ఫోకస్ చేస్తున్నాయంటే, ఇప్పటి వరకు అయితే ఇప్పుడు వరకు ఆంధ్రప్రదేశ్లో ఒక నెల అయింది, అలాగే తెలంగాణలో ఆరు నెలలు అవుతుంది. ఇప్పటి వరకు అయితే ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ మీద ఎటువంటి ఫోకస్ అయితే కనిపించట్లేదు. అలాగే తెలంగాణలో కూడా ఉద్యోగాలు అయితే ఇప్పటి వరకు కల్పించిన పరిస్థితి లేదు. అయితే ప్రజల అలాగే పథకాలు కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన మేనిఫెస్టో కానీ తెలంగాణలో ఇచ్చిన మేనిఫెస్టో కానీ ఈ మేనిఫెస్టో రూపకల్పన అనేది అద్భుతంగా చేశారు. కానీ దీన్ని ఆ ఇప్పుడు నెరవేర్చే క్రమంలో అయితే కొంత లోటుపాట్లు అయితే ఉన్నాయి. మనం చూసుకోవచ్చు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చాలా పథకాలను మళ్ళీ జీవోలో వేరే విధంగా మార్చి ప్రజలను మోసం చేసే పరిస్థితి కొంచెం కనబడుతోంది. అయితే దీని మీద ఇంకా పూర్తి క్లారిటీ రాలేదు. అలాగే తెలంగాణలో కూడా గ్యారంటీ పథకాలను కొన్ని ఇచ్చారు. అయితే ఇప్పటి వరకు వాటిని నెరవేర్చిన పరిస్థితి లేదు. ఓన్లీ ఫ్రీ బస్ తప్ప మిగిలినవన్నీ కూడా ప్రాసెసింగ్ లోనే ఉన్నాయి. ఇవి ఎప్పటికి నెరవేరుతాయో తెలియదు. ప్రజలు మాత్రం ఎదురు చూస్తున్న పరిస్థితి. ఈ విధంగా ఆ ఈ పథకాల విషయంలో కానీ అలాగే డెవలప్మెంట్ విషయంలో కానీ కొంత స్లోగా ఉంది. అయితే ఇప్పుడు ఏం జరుగుతోంది, అసలు ఏం చేస్తున్నాయి గవర్నమెంట్స్ అంటే ఒకటే, ఇప్పుడు పూర్తిగా రెండు రాష్ట్రాల్లో రివెంజ్ పాలిటిక్స్ మనం చూస్తున్నాం. అంటే గత గవర్నమెంట్లో ఎవరైతే వీళ్ళపై కక్ష సాధించారో వాళ్ళ మీద కక్ష సాధింపు, లేదంటే కేసులు పెట్టడం. ఇప్పుడు తెలంగాణలో ముఖ్యంగా ఆపరేషన్ ఆకర్ష్, అంటే గతంలో కేసీఆర్ ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా ఎంతో మంది నేతలను తమ పార్టీలో చేర్చుకున్న పరిస్థితి. అదే విషయాన్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫోకస్ చేసి మొత్తం ఆ ఇప్పుడు తెలంగాణలో కేసీఆర్ కి ప్రతి ప్రతిపక్ష హోదాయే లేకుండా చేద్దామన్న దాని మీద మాత్రమే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేస్తుంది. మిగిలినవన్నీ పక్కన పెట్టేసింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఓన్లీ రివెంజ్ పాలిటిక్స్, అంటే జగన్ గవర్నమెంట్లో వాళ్ళు అలా చేస్తారు, వీళ్ళు ఇలా చేస్తారు, ఆ అంటే గవర్నమెంట్ ఉద్యోగ ఎవరైతే ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగస్తులు ఉంటారు కదా వారిని మార్చడం, పార్టీ ఆ ఇప్పుడు ప్రభుత్వానికి అవసరమైన కొంతమంది కార్యదర్శులను కానీ వీరందరినీ కానీ అంటే జగన్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళని మార్చివేయడం, లేదంటే వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఇదే నడుస్తుంది తప్ప ఇప్పటి వరకు డెవలప్మెంట్ మీద ఎటువంటి ఫోకస్ చేయలేదు. ఫోకస్ అంటే డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయాలంటే చాలా హ్యూజ్ ప్రాసెస్, ఖచ్చితంగా లాంగ్ ప్రాసెస్ అయినప్పటికీ ప్రజలకి డెవలప్మెంట్ పై ఏదైనా విషయం చెప్పడం కానీ ఈ విధంగా చేద్దాం, ఇలా చేద్దాం, ఇలా ప్లాన్ చేస్తున్నాం అనేది మాత్రం ఇక్కడ గవర్నమెంట్ నుంచి కానీ లేదంటే తెలంగాణ గవర్నమెంట్ నుంచి కానీ ఎలాంటి క్లూస్ కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానీ ప్రజలకు అందట్లేదు. దీనివల్ల ప్రజల్లో కూడా అంటే స్టార్టింగ్ నుంచే వ్యతిరేకత ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఈసారి ఎలా అయినా గవర్నమెంట్ మారాలి అన్న ఒక ఆ కృత నిశ్చయంతో రెండు రాష్ట్రాల్లో గవర్నమెంట్స్ని మార్చారు. అట్లీస్ట్ వాళ్ళకి ఇప్పుడున్న గవర్నమెంట్స్తోనైనా వాళ్ళకి మంచి జరుగుతుందని ఒక నమ్మకంతో ఓటేశారు. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ అయితే కానీ, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న టీడీపీ అయితే కానీ, లేదంటే జనసేన అయితే కానీ ఖచ్చితంగా డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ తెలంగాణలో చూసుకుంటే నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన, నోటిఫికేషన్స్ మీద ఖచ్చితంగా ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రజలు ఏదైతే కోరుకున్నారో అది తీరుస్తామని చెప్పి వీరు అధికారంలోకి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా వాళ్ళు కళ్ళు తెరిచి ప్రజలకు ఏం కావాలో అది చేస్తే గనుక, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రోడ్లు రోడ్ల కోసం ఆ వైఎస్ఆర్సీపీని ఓడించారు అని చెప్పడంలో కూడా అతిశయోక్తి కాదు. రోడ్లు సరిగ్గా లేదు అనేది కూడా ఒక ప్రధాన రీజన్ వైఎస్ఆర్సీపీ ఓడిపోవడంలో. అలాగే ఉద్యోగాల కల్పన, డెవలప్మెంట్, వీటన్నింటి మీద ఇటువైపు కూటమి గవర్నమెంట్ కానీ అలాగే ఇక్కడ తెలంగాణలో ఉన్న రేవంత్ గవర్నమెంట్ కానీ ఫోకస్ చేసి ఇప్పటికైనా వాళ్ళు ఆ వాళ్ళు చేస్తున్న ఏదైతే కాలయాపన ఉందో దాన్ని కరెక్ట్ చేసుకొని ముందుకు వెళ్తే గనక ఈ ఫైవ్ ఇయర్స్లో మంచి గ్రాఫ్ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇంకో నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ వీరు పాలించడానికి అవకాశం ఉంటుంది. లేదు ఇప్పటికీ ఇంకా ఈ రివెంజ్ పాలిటిక్స్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తే గనక ప్రజలు గత ప్రభుత్వాలకు ఏ విధంగా బుద్ధి చెప్పారో ఈసారి కూడా బుద్ధి చెప్పడానికి అవకాశం ఉంటుంది. మరి ఏం జరుగుతుందో చూడాలి. Keep watching Volga News.